B P, diabetic, kidney, liver, cancer లాంటి సమస్యలతో బాధపడుతున్నారా? అయితే ప్రముఖ clinical metal toxicologist doctor Praveen సక్సేనాని సంప్రదించండి.
Welcome to Suman T V. నేను మీ నవీన్. ప్రస్తుతం నేను నెల్లూరు సిటీలో ఉన్నాను. నెల్లూరు సిటీలో ఎవరిని అడిగినా కూడా ఇక్కడ అభివృద్ధి అనేది చాలా వరకు జరిగింది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. అదే సమయంలో మీకు హైదరాబాద్లో నెక్లెస్ రోడ్ ఏ విధంగా ఉంటుందో మా నెల్లూరులో కూడా నెక్లెస్ రోడ్ ఉంది, చూస్తారా అని చెప్పేసి ఆఫ్ the record నాతో అన్న అన్నారు.
అవునండి,
ఏంటన్నా ఇక్కడ ఎవరిని కదిపినా కూడా మాకు నెక్లెస్ రోడ్ ఉంది, మన నెక్లెస్ రోడ్ ఉంది అంటా ఉన్నారు. ఎవరు డెవలప్ చేస్తారు?
అంటే మీరు ఇప్పుడు వచ్చినా సరే ఇప్పుడు ఎంతమంది కొన్ని వందల మంది ఆ ట్రాక్ మీద నడుస్తా వెళ్తూ ఉంటారు, వాకింగ్ చేసుకుంటా. పెద్దోళ్ళు కానీ చిన్నపిల్లకాయలు కానీ నెల్లూరుకి ఒక కళ. ఎందుకంటే అది గణేష్ ఘాట్గా ఏర్పడింది అనమాట. ఆ గణేష్ ఘాట్లో ఈరోజు ఇప్పుడు మనం మీరు వెళ్ళండి, రాండి చూద్దాం, చూపిస్తాం మీకు కావాలంటే.
యా ఓకే, ఒకసారి అంటే నెల్లూరులో నెల్లూరులో ఉన్న నెక్లెస్ రోడ్ ఎట్లా ఉందో చూద్దాం.
అబద్ధమైతే
దాని మీద వాకర్స్ కూడా ఎక్కువ సంఖ్యలో ఉంటారంట. ఎట్లాగూ మంచి ఈవినింగ్ టైము, ఒకసారి మనం కూడా సరదాగా అట్లా వాక్ చేస్తూ అక్కడ ఉన్న ప్రజలతో కూడా మాట్లాడదాం.
రాండి సార్ చూద్దాం, రాండి, వెహికల్ ఉంది రండి పోతున్నాను
మరి ఇంకెందుకు ఆలస్యం? Yeah please sir, please. Okay sir, ఇప్పుడు మొత్తానికి ఇక్కడికి వచ్చాం.
సార్.
చాలా బాగుంది చెరువు కట్ట.
చూడండి సార్, ఇది ఇరగాలమ్మ తల్లి చెరువు అంటారు దీన్ని. దీన్ని నెక్లెస్ రోడ్డుగా నారాయణ సారు తీర్చిదిద్దాడు. మీరు ఎవరు మమ్మల్ని బాలేదు సార్, ఎవరు పోయే వాళ్ళని ఎవరినైనా పోయే వాళ్ళని
చాలా ఇక్కడ ఇక్కడ మనకు పెద్ద ఉన్నాడు, ఒకసారి మాట్లాడదాం. పెద్ద నమస్తే. నిజంగా వాతావరణం చాలా బాగుంది ఇది. హైదరాబాద్లో నెక్లెస్ రోడ్ చూసాను నేను, కానీ ఇక్కడ నెల్లూరులో చూస్తా ఉన్నా నెక్లెస్ రోడ్, ట్యాంక్ బండ్ ఇది.
ట్యాంక్ బండ్ ఆడి ట్యాంక్ బండ్ చేశారు కదా, సేమ్ అది
బాగుంది. అంటే ఇది మొత్తం ఇట్లా రౌండ్ ఉంటుందా?
ఉంటుంది సార్. ఓ ఇదంతా చెరువే.
ఓకే ఓకే.
అదే దర్గా
ఇంతకుముందు ఎట్లా ఉన్నది పెద్ద అప్పుడు? పూర్వం అంటే మీ వయసు ఎంత ఉంటుంది?
ముందు నాకు సెవెంటీ సిక్స్
సెవెంటీ సిక్స్. మీరు అంటే చాలా ఇక్కడ లోకలే కదా.
లోకలే.
అప్పుడు ఎట్లా ఉన్నది? అంత చెత్తా చెదారాలు ఉండేదా?
చండాల చండాలాగా ఉండేది, రావడానికి పోవడానికి కూడా ఇబ్బంది ఉండేది. ఇప్పుడు
ఇది అంటే ఎవరి హయాంలో ఈ అభివృద్ధి జరిగింది ఇక్కడ?
నారాయణ హయాంలో బాగా చేశాడు సార్ అతను.
ఆయన మంత్రిగా ఉన్నప్పుడు జరిగిందా? ఓకే ఓకే, చాలా బాగుంది. ఒకసారి మనం ఇక్కడ ఇంకా చాలా మంది కూడా ఉన్నారు. ఓకే, ఇక్కడ మనం చూస్తా ఉన్నాం కదా, చాలా వరకు కూడా అసలు ఈ చెరువు కూడా చాలా పెద్దగా కనపడతా ఉంది. ఇక్కడ వాకర్స్ చూడడానికి కూడా వాకింగ్ చేయడానికి బాగా ఉంది. ఒకప్పుడు ఇదంతా కూడా ఒక చెత్త చెదారాలతో ఉండేది, ఇప్పుడు ఇంత బాగుంది అంటా ఉన్నారు. ఇంకా లైట్ ఫెయిల్ అవ్వలేదు కాబట్టి ఇట్లా ఉంది, కానీ లైట్ కొంచెం ఈవినింగ్ అయింది అనుకోండి, అక్కడ చుట్టుపక్కల లైట్స్ కూడా మొత్తం ఆన్ అవుతాయి. సో ఎట్లా ఉంది సార్, అంటే మీరు ఈవినింగ్ టైం వస్తూ ఉంటారా ఇక్కడికి?
డైలీ మార్నింగ్ ఈవినింగ్ వాకింగ్ చేసేవాళ్ళు వాకర్స్ ఇక్కడికి వస్తుంటారండి. గతంలో ఇక్కడికి రావాలంటే భయపడేది జనాలు. ఈరోజు మనస్సులో ఏదైనా కలతగా ఉందంటే ప్రశాంతంగా ఏడొచ్చి ఒక పది నిమిషాలు వాకింగ్ చేసుకోవడం, అమ్మవారిని దర్శనం చేసుకోవడం, వీటన్నిటికీ కారకులు ఎవరంటే నారాయణ సారు.
ఓకే,
గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో చేసిన అభివృద్ధి ఈరోజు జనాలకి ఎంతో ఉపయోగపడుతుంది.
అటువంటి నాయకులు రావాలా.
ఈసారి ఆయన గెలిచే విధంగా ఉన్నారు సార్ నారాయణ గారు?
అది మీరు అట్ట అడగకూడదు, ఎందుకంటే గెలుస్తాడా అనేది కాదు, ఎంత మెజారిటీ వస్తుందని అడగాల.
ఎందుకు అందరూ అంత ఫిక్స్ అయిపోయారంటే వైసీపీ నుంచి ఎట్లాగూ వేరే వ్యక్తి అనిల్ ఉన్న వ్యక్తి పక్కకి వెళ్ళిపోయాడు కాబట్టి ఈ ధీమానా మీకు?
అనిల్ అనేది కాదండి, అనిల్ ఎప్పటికైనా పక్కకు బాగా వస్తుంది. అనిల్ ఉన్నా కూడా ప్రజెంట్ అనిల్ ఉన్నా కూడా లక్ష పై చిలుకుతో నారాయణ సారు వస్తారు.
ఓకే
కారణం ఏంటంటే ఆయన చేసిన అభివృద్ధి గత ఐదేళ్ళు జనాలు భయపడ్డారు, భయపడతా భయపడతా బతికారు.
ఓకే.
ఈరోజు రేపు జరగబోయే ఎలక్షన్లో లక్ష పై చిలుకు మెజార్టీతో నారాయణ సారు గెలవ.
మొన్న ఎందుకు ఓడిపోయారు సార్? మామూలుగా మనం వాస్తవానికి మాట్లాడదాం, ఎందుకంటే ఇక్కడ నేను చాలామంది ప్రజలతో మాట్లాడుతూ ఉన్నాను. ప్రతి ఒక్కరు కూడా నారాయణ గారు అంటే అభిమానం ఉంది, అభిమానం ఉంది అని అంటూ ఉన్నారు. మరి అలాంటి వ్యక్తి ఎందుకు తక్కువ మెజార్టీనే ఒక పద్దెనిమిది వందల ఓట్లతో ఓడిపోయారు? ఎందుకు ఓడిపోయారు అనుకోవచ్చు?
గతంలో జరిగిన ఎలక్షను వన్ సైడ్గా జరిగినాయి, పైగా ఈవీఎంలు కాస్త ఉన్నాయి. ఒక్క ఛాన్స్ అనేది చూశారు జనాలు, ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటున్నారు. ప్రేమ అభిమానాలతో కాదు వేసింది వైసీపీకి.
ఓకే.
ఒక్క ఛాన్స్ ఇస్తాము, యువకుడు కదా ఎట్ట చేస్తాడని ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకు రెండో ఛాన్స్ లేకుండా మొత్తం రాష్ట్రాన్ని అట్టడుగు పాలు చేసేసాడు. అది మళ్ళీ మనం కోలుకోవాలంటే పసిబిడ్డను మళ్ళీ పెంచేంత ఇదైపోయింది. అందువల్ల ఏంటంటే మనం మన రాష్ట్రం, మన జిల్లా, మన ఊరు డెవలప్ అవ్వాలంటే సందు గొంతులు అన్నీ డెవలప్ అవ్వాలంటే నారాయణ సార్ లాంటి వాళ్ళు రావాలా.
ఇంకా ఇక్కడ ఇంకా ఈ చెరువుకి సంబంధించి అదే మన నెల్లూరు నెక్లెస్ రోడ్డుకి సంబంధించి ఇంకా ఏం అభివృద్ధి కావాలంటారు ఇక్కడ?
నెల్లూరు చెరువు డెవలప్ చేయాల్సిన వర్క్ ఇంకా చాలా ఉంది. పోయిన రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో తెలుగుదేశం గవర్నమెంట్ నారాయణ సార్ ఉంటే ఈరోజు ఇంకో విధంగా కూడా ఉంటుంది, ఇంకా డెవలప్ మనం ఊహించలేనంత విధంగా ఉండేది. ఎందుకంటే చుట్టుపక్కల స్థలాలకి ఉన్నతమైన రేట్లు పెరిగిపోయినాయి. ఈ కారణం ఏంటంటే నారాయణ చేసిన అభివృద్ధి.
ఓకే
ఎక్కడెక్కడి నుంచో వచ్చి నెల్లూరులో కొనుక్కుంటే బాగుంటుంది అనే ఆలోచనతో ప్రజలు ఇక్కడ ఎంత రేట్ అయినా పర్లేదు.
ఓకే.
ఒకప్పుడు ఇక్కడ పక్క రావాల్సి అంటే భయపడుతూ ఉండేది. ఈరోజు నా
నిజంగా ఎవరితో మాట్లాడినా ఇదే మాట మాట్లాడుతూ ఉన్నారు. సో ఒకసారి మనం ఇక్కడ వాకర్స్ కూడా ఎక్కువ సంఖ్యలో మనకు కనపడతా ఉన్నారు. మనం ఒకసారి వాక్ చేస్తూ వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. సో నిజంగా చూడ్డానికి ఏంటంటే ఇక్కడ లోకల్స్ కూడా మీకు ఇంకా చాలా ప్రదేశాలు ఇక్కడ చూడడానికి అయితే ఉన్నాయి. ఇంకా ఇక్కడ కాదు సార్ మీరు చూడాల్సింది, ఇది స్టార్టింగ్లో మాత్రమే మీరు వచ్చారు, ఇంకా అక్కడికి ఉంది, అక్కడికి వెళ్దాం పదండి అన్నారు. ఇక్కడ చూస్తే మనకు బుద్ధుని విగ్రహం కూడా కనపడతా ఉంది. ఒక్కసారి ఇక్కడ ప్రజలందరూ కూడా అక్కడ ఆహ్లాదకరమైన వాతావరణంలో కూర్చున్నారు, వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీరు వాకింగ్ చేస్తా ఉన్నారు కదా, కాదు ఇది మామూలుగా నెల్లూరుకి నెక్లెస్ రోడ్ అంటూ ఉంటారు. సో ఎట్లా ఉంది, బాగుందా ఇక్కడ వాకింగ్ చేయడానికి? అందుకు
వాకింగ్ చేసేదానికి బాగుంది.
ఇంతకుముందు ఎట్లున్నాయి బాబాయ్ ఇక్కడ?
ఇంతకుముందు ఏం లేదు కదా, ఒకటి కట్టే కదా ఇది.
ఓకే ఓకే. ఎవరి హయాంలో ఇది అభివృద్ధి జరిగింది?
నారాయణ వాళ్ళే కదా,
నారాయణ గారితోనే. ఈసారి ఎవరు గెలిచే విధంగా ఉన్నారు బాబాయ్?
నారాయణ రావాలా, తెలుగుదేశం వస్తేనే అభివృద్ధి జరుగుతుంది, లేకపోతే అనవసరం, ఇంకా ఇంకా దేశం పనికిరాదు.
ఓకే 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 ఇది మొత్తం మీద మనం ఎవరితో మాట్లాడినా ఎవరిని కదిపించినా కూడా ఖచ్చితంగా మళ్ళీ ఈసారి టీడీపీ రావాలంటారు. అన్న, నమస్తే అన్న. అన్న, ఇక్కడ వాతావరణం చాలా బాగుంది. ఈ నెక్లెస్ రోడ్డు దగ్గరికి వచ్చాను నేను, నెల్లూరు నెక్లెస్ రోడ్ ఇది. సో ఎవరు ఇక్కడ మళ్ళీ గెలిచే విధంగా ఉన్నారు నెల్లూరు సిటీలో?
నో డౌట్ అండి, నారాయణ సారు.
ఎందుకు నారాయణ గారి పేరే ప్రతి ఒక్కరు చెప్తా ఉన్నారు?
నారాయణ సార్ పేరు చెప్పాల్సిన అవసరం లేదు కూడా అండి. వాస్తవం చెప్పేది ఏంటంటే ఆయన ఆల్రెడీ చేసేసి చూపించాడు, నా నా పనితీరు ఇది. పోయినసారి కూడా పద్దెనిమిది వందల ఓట్లు పదిహేను వందల ఓట్లు ఓడిపోయారు. అదేంది దొంగ ఓట్లు.
ఈసారి ఎంత మెజార్టీతో గెలిచే విధంగా ఉన్నారు?
నా తెలిసి అయితే లక్ష పైనే ఉంది.
ఓకే, ఇది మొత్తం మీద మనం చూస్తూ ఉన్నాము, చాలా ఆహ్లాదకరమైన వాతావరణం అయితే నెల్లూరులో కనపడతా ఉంది. సో దీన్ని ఇంకా మంచి అభివృద్ధి అయితే మనం చేయొచ్చు అని చెప్పేసి ఇక్కడ ప్రజలు చెప్తా ఉన్నారు. ఇక్కడ చూస్తే రోడ్లు కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ చూస్తే చూడండి బుద్ధుని విగ్రహం, అంటే అక్కడ మనకు ట్యాంక్ బండ్ దగ్గర మధ్యలో బుద్ధుని విగ్రహం ఎంత పెద్దగా ఉంటుందో, కానీ ఇక్కడ ఒక చిన్న బుద్ధ బుద్ధుని విగ్రహం కూడా అయితే పెట్టారు. సో ఇక్కడ చాలా వరకు కూడా ఈ లైటింగ్ అనేవి కూడా ఇంకా సెవెన్ సెవెన్ థర్టీ అట్లా అయ్యాయి అంటే ఈ లైట్స్ కూడా ఆన్ అవుతాయి, అప్పుడు ఆ వ్యూ కూడా చాలా బాగుంటుంది అంటా ఉన్నారు. ఇది మొత్తం మీద నెల్లూరు సిటీలో అయితే ఈసారి ఖచ్చితంగా టీడీపీ జెండా ఎగరబోతుంది అని చెప్పేసి ఇక్కడ ప్రజలు అయితే అభిప్రాయపడతా ఉన్నారు. మరి చూద్దాం ఇంకా, ఎందుకంటే పదమూడో తారీఖు ప్రతి ఒక్కరూ కూడా వారి ఓటు హక్కును వినియోగించుకోండి. అది ఏ పార్టీకైనా కావచ్చు, మీకు నచ్చిన పార్టీ, మీరు నమ్మే వ్యక్తికి. మాకు బయటికి బహిర్గతంగా చెప్పకపోయినా పర్లేదు, అభివృద్ధి మాత్రం మేము కూడా ఎక్కడే కానీ ఎవరికి మీరు ఓటు వేస్తారని అడగట్లేదు, అభివృద్ధి ఎవరితో అవుతుంది అని మాత్రమే మేము అడుగుతూ ఉన్నాము. సో ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.